Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు హాట్ టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో హాట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు గల్ఫ్ జాబ్ మంచిదా కాదా, గల్ఫ్ జాబు మంచిదా కాదా. ఎందుకంటే రీసెంట్గా ఈ కువైట్ ఈ ఎడారిలో గొర్రెల దగ్గర ఒక అబ్బాయి ఇరుక్కున్నాడు అని చెప్పి social media video viral viral అయింది. ఖతర్ వెళ్ళి సౌదీ తీసుకెళ్ళిపోయారు, ఒక అబ్బాయి వీడియో వైరల్ అయింది. ఇంకొక అబ్బాయి ఒక డ్రైవర్ జాబ్ అని చెప్పి గొర్రెల దగ్గర వేశారని చెప్పి ఒక అతని వీడియో వైరల్ అయింది. తర్వాత కొంత ఈ మధ్యన కొందరు లేడీస్ వీడియోస్ కూడా వైరల్ అయింది. వీటిలన్నింటికి మళ్ళీ నారా లోకేష్ గారు స్పందిస్తున్నారు. వీళ్ళు ఇండియా రాగానే సుమన్ టీవీ వాళ్ళు, ఆ టీవీ వాళ్ళు, ఈ టీవీ వాళ్ళు వీడియోలు తీసేసి పెద్ద పెద్ద తమ్నేల్తో వీడియోలు సోషల్ మీడియా వీడియోలు పెడుతున్నారు, అన్నీ వైరల్ అవుతున్నాయి. సో కొందరైతే కొందరు యూట్యూబర్స్ అయితే వీళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చి మరీ వాళ్ళు ఏం చెప్తున్నారో దేవుడు దేవుడికి తెలియాలి. సో అయితే మాత్రం తమ్నేల్స్ మాత్రం చాలా భయంకరంగా ఉంటున్నాయి, ఆడోళ్ళని అలాగా ఆడోళ్ళని అలాగా అని చెప్పి. సో అయితే చాలామంది మిత్రులు నాకు మెసేజ్లు పెడుతున్నారు, కాంటాక్ట్ అవుతున్నారు. చాలా రోజులు గల్ఫ్ దేశాలు వార్తలు చెప్తున్నావు కదా, సో ఏంటి గల్ఫ్ జాబ్ మంచిదా లేదా, గల్ఫ్ వెళ్ళాలా లేదా? కొందరు తల్లిదండ్రులు అడుగుతున్నారు మా పిల్లల్ని పంపాలా లేదా గల్ఫ్ దేశాలకి, సో ఏంటి గల్ఫ్ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. సో ఒక విషయం అండి, గల్ఫ్ దేశాల్లో గల్ఫ్ జాబు మంచిదా కాదా అనుకునే ముందు ఒక విషయం మనం గమనించాలి. సో మనకి నార్మల్గా ఆరు దేశాలు ఈ గల్ఫ్ ఆఫ్ ఓషన్లో మనం ఆరు దేశాలు ముఖ్యంగా వార్తలు చెప్పుకుంటాం, వీటి మీద మన దృష్టి ఉంటుంది. ఇందులో నార్మల్గా ఎప్పుడు నేను చెప్పేది కువైట్. కువైట్లో దగ్గర దగ్గరగా ఇండియన్స్ అంటే తెలుగు వాళ్ళని కాదండి, అందరూ ఇండియాలో అన్ని అన్ని భాషల వాళ్ళు కలిపి ఇండియన్స్ పది లక్షల మంది పైగా ఉన్నారు. ఓకే, పది లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తే ఇరవై నాలుగు లక్షల మంది, ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది సౌదీలో మన వాళ్ళు ఇండియన్స్ ఉన్నారు. ఓకే, యుఏ విషయానికి వెళ్తే త్రీ పాయింట్ ఫైవ్ అంటే ముప్పై లక్షల పైనే, ముప్పై లక్షల పైనే ఇండియన్స్ ఉన్నారు. అంటే చూడండి, అత్యధికంగా ఇండియన్స్ ఉన్నది యుఏ సైడే. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తే ఆరు లక్షల యాభై మూడు వేల ఐదు వందల మంది ఇండియన్స్ ఉన్నారు. బహ్రెయిన్ విషయానికి వెళ్తే మూడు లక్షల ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు మంది ఇండియన్స్ ఉన్నారు. ఖతర్ విషయానికి వెళ్తే ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ ఉన్నారని చెప్పి ఒక గూగుల్ సర్వే ప్రకారం ఇది ఉంది. మొత్తం ఓన్లీ గల్ఫ్ దేశాలే, ఓన్లీ గల్ఫ్ దేశాలు మాత్రమే ఇండియన్స్ అంటే తెలుగు వాళ్ళు మాత్రమే కాదండి, ఇండియన్స్ అంటే అన్ని భాషల వాళ్ళు. ఓన్లీ గల్ఫ్ దేశాల్లోనే ఎనభై ఏడు లక్షల యాభై ఒక్క వెయ్యి ఎనభై ఆరు మంది ఉన్నారు. అంటే మొత్తం అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు పట్టుకుని. సో ఇంతమంది ఇండియన్స్ గల్ఫ్ దేశాల్లో జీవనోపాధి నిమిత్తం అక్కడ పని చేసుకుని ఎవ్రీ మంత్ వాళ్ళ కుటుంబాలకి డబ్బులు పంపిస్తున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు, ఫ్యామిలీని పోషించుకుంటున్నారు. సో ఇన్ని రకాల ఇన్ని ఇన్ని విధాలుగా ఇంతమంది ఉన్నారండి. సో ఎవరో కొందరికి చేదు అనుభవం ఎదురైందని చెప్పి గల్ఫ్ అంతటిని కూడా మనం తప్పుగా అనుకోకూడదు. ఎవరో కొందరు ఒక కపిల్ మంచోడు కాదని చెప్పి గల్ఫ్ దేశంలో ఉన్న అరబీ వాళ్ళందరూ చెడ్డోళ్ళు అనుకోకూడదు. ఎందుకంటే నేను కొందరు అరబీ వాళ్ళని చూశానండి, పనిచేసే వాళ్ళని సొంత పిల్లల్లా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, సొంత ఫ్యామిలీ మెంబర్స్లా చూసుకునే వాళ్ళు కూడా అరబీ వాళ్ళు ఉన్నారు, కొందరు వాళ్ళని హింసించే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి చెడు ప్రతి చోట ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది. అయితే కొందరు రీసెంట్గా వైరల్ అవుతున్న వీడియోలో కొందరు ఏంటంటే గల్ఫ్ వచ్చి కేవలం ఒక్క నెల జీతం తీసుకోకుండా, ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలలు జీతం తీసుకోకుండా కూడా సో వాళ్ళు వచ్చిన కొత్తలో వాళ్ళకి ఒకేసారి వచ్చిన కొత్తలో వెంటనే ఒక్కడే అయిపోవడం, చుట్టుపక్కల ఎవరో లేకపోవడం, మాట్లాడేవాళ్ళు లేకపోవడం, సో ఇది చాలా కష్టంగా అనిపించి సోషల్ మీడియాలో వీడియో వీడియోలు పెట్టేసి అది వైరల్ అయిపోవడం, వాళ్ళు ఇండియా వెళ్ళిపోవడం. సో ఇటువంటి చూసి చాలామంది నెగిటివ్ నెగిటివ్ ఫీలింగ్గా ఉన్నారని గ గల్ఫ్ దేశాల్లో. సో నెగిటివ్ ఫీలింగ్ అవ్వాల్సిన పని లేదండి. ఎందుకంటే నేను కూడా ఇన్ని ఈరోజు మీకు ఇన్ని కబుర్లు చెప్తున్నాను కదా, యూట్యూబ్లో ఇన్ని కబుర్లు చెప్తున్నాను కొన్ని ఒకప్పుడు నేను కూడా కోవిడ్ వెళ్ళిన కొత్తలో మొఖం ఇలా పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతానని ఏడిచిన ఉండే. సో దుబాయ్లో పనిచేశాను. దుబాయ్లో మా కంపెనీ తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, తెలుగు ఆ కుర్రోళ్ళు అందరూ ఫ్రెండ్స్, బాగా రోజులు బాగా గడిచిపోయాయి. ఇండియా వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ కువైట్ వచ్చాను. కువైట్కి వచ్చిన తర్వాత నేను ఉన్న క్యాంప్లో నేను నా వచ్చిన వచ్చిన రోజు రూమ్ నాకు బెంగాలీ వాళ్ళతో రూమ్ ఇచ్చారు. సో వాళ్ళు భాష వేరు, భాష వేరు, వాళ్ళ తిండి వేరు. సో వాళ్ళతో పాటు నాకు కుదరలేకపోయింది. అయితే నేను రూమ్ కింద క్యాంప్ కింద కూర్చొని బాధపడుతుంటే వెళ్ళిపోదాం, ఇంకా తిరిగి వెళ్ళిపోదాం, రెండు మూడు రెండో రోజు మూడో రోజు ఇంకా తిరిగి వెళ్ళిపోదాం, కువైట్ నచ్చట్లేదు, వాతావరణం నచ్చట్లేదు, దుబాయ్ చూసిన నా కళ్ళతో కువైట్ని చూడండి అది లాగా ఉండేది, మరి దుబాయ్ అంటే మరి ఆ లెక్క వేరు కదా. సో దుబాయ్ దుబాయ్, సో భూలోక స్వర్గం దుబాయ్ అంటే. సో అయితే కువైట్ వచ్చి ఇంకా నాకు ఎవరు తెలుగు వాళ్ళు పరిచయం కాలేదు. వెంటనే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్న సమయానికి ఫీల్ బాగా కుర్చీలో కూర్చొని ఫీల్ అవుతుంటే ఒక తెలంగాణ ఆయన పేరు సాంబ, ఎప్పటికి గుర్తు నాకు. ఏం తంబి అట్లా ఉన్నావు ఏం తంబి అంటే అతను ఒక్కడే తెలుగు కూడా కనపడ్డాడు అనమాట నాకు. అయితే ఏం తంబి అంటే ఇదే అన్న, నేను ఇండియా నుంచి వచ్చానన్న, బెంగాలీ వాళ్ళు రూమ్లో వేస్తారు, చాలా ఇబ్బందిగా ఉంది, నేను వెళ్ళిపోతానన్న అంటేనే, సో తంబి వెళ్ళిపోది కానీ రెండు నెలలు రెండు నెలలు జీతం తీసుకో, ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోతానంటే ముదిరు మన తెలుగు ఆయన ఆయన దగ్గర తీసుకెళ్తాను, ఆయన ఏదో హెల్ప్ చేసి నేను పంపించేస్తాడు అన్నాడు. సరే అని చెప్పి రెండు నెలల జీతం తీసుకున్నానండి. తర్వాత ఇంకెక్కడ వెళ్తాం, ఈ ఆరు సంవత్సరాలు పనిచేశాను కువైట్లో. నేను ఆరు సంవత్సరాలు ఉన్నాను, మెహబూలాలో ఆరు సంవత్సరాలు ఉన్నాను. సో ఇలాగా చాలామంది మిత్రులు జీతాలు తీసుకోకుండా వచ్చిన వెంటనే కంగారు పడిపోయి వీడియోలు పెట్టాడు, ఇది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. సో అయితే కొంత నిజంగా ఇబ్బందుల్లో ఉన్నారు, లేదంటే లేదండి, ఎందుకంటే ఆ వీడియోలు నేనే పెడుతున్నాను, నేనే సోషల్ మీడియాలో మన వార్తల్లో పెడుతున్నాను. సో లేదని ఏం చెప్పట్లేదు. అందువల్ల సో గల్ఫ్ ఏం చెడ్డది కాదండి. కాకపోతే గల్ఫ్కి ఈ ఇబ్బందులు యూత్ కూరలు ఎక్కువ వెళ్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఏదైనా వర్క్ నేర్చుకుని మంచి స్కిల్ వర్క్తో వెళ్ళండి. స్కిల్ క్లీనింగ్ పనులు కాకుండా మీరు యూత్ కుర్రోళ్ళు క్లీనింగ్ పనులు పనులకి వెళ్తే ఎవరో వంద మందులు ఎవడికో అదృష్టం తల్లి ఆడు బాగా సంపాదించేస్తాడు తప్ప అందరూ సంపాదించరు. ఎవడో ఒకరు సంపాదించారు, అందరూ సంపాదించరు. కానీ ఏదైనా స్కిల్ నేర్చుకోవాలండి, మీకు మినిమం శాలరీ అంటూ ఉంటుంది. ఒక వెల్డింగో, డ్రైవింగో, ఇంకేదో ఇంకేదో ఏదో ఒకటి. సో స్కిల్ నేర్చుకుని వెళ్ళారనుకోండి, మీకు మినిమం శాలరీ అంటూ ఉంటుంది, మీ వర్క్ అంటూ మీకు ఉంటుంది. సో తర్వాత చదువుకున్న వాళ్ళకి అయితే ఎవరికి నాకు చెప్పనవసరం లేదు. సో గల్ఫ్ ఏమీ చెడ్డది కాదండి, గల్ఫ్ మంచిదే. ఎన్నో లక్షల మంది గల్ఫ్ దేశాల్లో ఉండి వారు డబ్బులు సంపాదించుకుని ఫ్యామిలీని పోషించుకుంటున్నారు, పిల్లలు చదివించుకుంటున్నారు, ఆస్తులు కొనుక్కుంటున్నారు, ఆర్థికంగా సెటిల్ అయ్యి ఇంటికి వస్తున్నారు. ఎందుకంటే నేనే ఉన్నాను, నన్ను చూస్తున్నారు కదా, నన్ను చూస్తున్నారు కదా ఛానల్లో, నేను గల్ఫ్ దేశాల్లో సంపాదించి పనిచేసుకునేవాడిని. ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో నేను చేదు అనుభవం చూశానండి. అన్న అన్నది ఏంటంటే ఈజిప్ట్ ఈజిప్ట్ సూపర్వైజరు అన్నంలో ఇసుక కూడా వేసాడు, అన్నంలో ఇసుక ఇసుక కూడా వేసాడు. అలాంటి పరిస్థితులు కూడా నేను చూశాను. పెద్ద గొడవ అయింది తర్వాత సైట్లో, వర్క్ సైట్లో అనమాట. సో అంటే ఒక సూపర్వైజర్గా ఆ టెన్షన్ ఆడుకుంటాయి, సో లేబర్గా వర్కర్గా ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, అది వదిలేండి తర్వాత మ్యాటర్. సో అందువల్ల గల్ఫ్లో అందరూ ఇబ్బందులు పడరండి, ఎవరో కొందరు ఇబ్బందులు పడతారు. వాళ్ళు కాపాడడానికి ఈరోజు సోషల్ మీడియాలు ఉన్నాయి. సో నారా లోకేష్ గారు స్పందిస్తున్నారు. సో అందువల్ల ఇబ్బందులు ఉన్నవారు కూడా కాపాడడం జరుగుతుంది. అందువల్ల గల్ఫ్ నేమి చెడుగా అనుకోసం లేదు. చెడ్డ వీడియోలు కూడా షేర్ చేయకండి. గల్ఫ్ కోసం చాలామంది నెగిటివ్ మాటలు మాడుతున్నారు, నెగిటివ్స్ పె పెడుతున్నారండి. సో ఈరోజు నేను సెటిల్ ఇంట్లో కూర్చున్నానంటే గల్ఫ్ వల్లే. నేను నేను గర్వంగా చెప్తాను, గల్ఫ్ వల్లే సెటిల్ ఇంట్లో కూర్చున్నాను. నేను గల్ఫ్లో పనిచేశాను, నా డబ్బులు సంపాదించుకున్నాను. సో లక్కీగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాను కాబట్టి సెటిల్ ఇంట్లో కూర్చున్నాను. సో అందువల్ల గల్ఫ్ ఏమీ చెడ్డదేం కాదండి, గల్ఫ్ మంచిదే. ఓకే గాయ్స్, మన నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.